Hello అందరికీ, welcome back my channel. అందరూ చాలామంది గ్లోయింగ్ స్కిన్ కోసం లేదనంటే జుట్టు బాగా పెరగాలని అంటే ఏవేవో రెమెడీస్ చేస్తూ ఉంటారు కదా, హోమ్ రెమెడీస్. ఇంకా ఇక్కడ అంటే సన్ స్క్రీన్స్ అన్నీ వాడుతూ ఉంటారు ఫేస్ అంతా ట్యాన్ మొత్తం పోవడానికి. అలా కాకుండా రోజుకొక గ్లాసు ఈ జ్యూస్ తాగారంటే ఫేస్ గ్లోయింగ్గా ఉంటుంది, మన స్కిన్ బాగుంటుంది, మళ్ళీ అలాగే జుట్టు కూడా బాగా పెరుగుతుందన్నమాట. ఈ ఒక్క గ్లాస్ జ్యూస్తో మన స్కిన్ అలాగే మన హెయిర్ గ్రోత్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేసుకోండి ఇంట్లోనే. మనము బయటికి వెళ్ళి ఫేషియల్ చేయించుకొని అయితే ఇంత పెద్ద టైం వేస్ట్ అసలు. బాగా ఎండలు కొడుతున్నాయి కదా, చూస్తున్నారు కదా, పక్కన స్క్రీన్ షాట్ అయితే షేర్ చేశాను. మా ఆయన ట్యాన్ అయిపోయింది అనేసి బీట్రూట్ పెట్టుకుంటున్నారు. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి అనేసి అయితే నేను ఆయనకి ఈ ఒక్క జ్యూస్ అయితే చేసిస్తున్నాను అన్నమాట. రోజు ఒక గ్లాస్ తాగుతున్నారు. ఇప్పుడు బిజీ బిజీ షెడ్యూల్స్ కదా, అంటే అందరూ ఆఫీస్కి లేదనంటే టీచర్స్ అందరూ ఎవరి పనులు వాళ్ళకు ఉండే ఉంటాయి కదా. ఇలా బిజీగా ఉన్నప్పుడు మనం ఎప్పుడు చేసుకోలేము అనే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. ఎందుకనంటే మనం అప్పటికప్పుడు చేసుకోవాలని అంటే చాలా టైం పడుతుంది. చాలా అంటే ఒక 10 మినిట్స్లో అయితే చేసుకోగలుగుతాం, కానీ అందరికీ ఆ 10 మినిట్స్ కూడా చాలా వాల్యుబుల్ కదా. అందుకనేసే ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే 1 మంత్కి పైగా వస్తుందన్నమాట. అది ఏంటి అని అంటే ఫస్ట్ 2 క్యారెట్స్, ఒక బీట్రూట్, చిన్న అల్లం ముక్క, మళ్ళీ అలాగే ఒక లెమన్ అన్నమాట. లెమన్ ఒక హాఫ్ అయితే సరిపోతుంది. అలా తీసి పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం క్యారెట్ని అయితే ఇలా తురుముకోవాలి. తర్వాత అల్లంని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా అన్నిటినీ కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. నాకు కట్ చేయడానికే ఒక 10 మినిట్స్ పట్టింది. ఇంకా మీరు బిజీ బిజీగా ఉండే వాళ్ళకైతే ఇలా కట్ చేసుకొని రోజు ఎప్పటికప్పుడు చేసుకోవాలని అంటే కూడా కొంచెం కష్టమే. అందుకనేసి నేను ఇలా ఒక అయితే చేశాను. లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది ఎలా చేశాను అనేది అయితే. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. బీట్రూట్ లాస్ట్లో ఎందుకు కట్ చేశానంటే కొంచెం అదంతా రెడ్గా ఉంటుంది కదా, అంతా వాటికి అంటే అల్లంకి అన్నిటికీ పడుతుంది అనేసి అయితే నేను బీట్రూట్ని లాస్ట్లో కట్ చేశాను. ఇలా పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. మీరు ఇలా ఒక్కసారి చేయండి, మీ స్కిన్ గ్లో అవుతుంది, చాలా గ్లో అవుతుంది. ఒక్కసారి ట్రై చేస్తే మీకే రిజల్ట్స్ అనేది మీకే తెలుస్తుంది అన్నమాట.
ఇచ్చారు ప్రేమలో.
డబ్బు లేదు, ఏం
ఇలా పీల్ చేసేసుకుంటున్నాను.
చెప్తావా?
మొత్తం బీట్రూట్ అంతా మంచిగా కట్ చేసుకోవాలన్నమాట.
పిల్లలు తీసుకున్నామా?
ఇవి కట్ చేయడానికి చాలా టైం పట్టుతుంది. నేను ఫాస్ట్గా కట్ చేశాను కానీ ఆల్మోస్ట్ 3 మినిట్స్ దాకా వీటిని కట్ చేసుకుంటూ ఉన్నాను. వీటన్నిటిని కట్ చేసేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకుంటున్నాను. మిక్సీ జార్లోకి ఇప్పుడు బీట్రూట్, క్యారెట్లు, నేను కెమెరా అంటే ఫోన్ కింద పెట్టి చేస్తున్నాను అన్నమాట, అందుకే లోగా కనబడుతుంది మీకు. దాంట్లోనే అల్లం ముక్కలు వేసుకొని ఇప్పుడు మనం లెమన్ కట్ చేసుకున్నాం కదా, అది హాఫ్ మొత్తం అందులో పిండేసుకోవాలి రసం అయితే. హాఫ్ మొత్తం పిండేసుకొని దాన్ని ఇప్పుడు మంచిగా మెత్తగా మిక్సీ అయితే పట్టుకోవాలి. దాన్ని మంచిగా మిక్సీ పట్టేసుకొని ఇలా మెత్తగా ప్యూరీ అవుతుంది. దాన్ని ఇప్పుడు మనము ఐస్ క్యూబ్స్ వేస్తాం కదా, ఐస్ క్యూబ్స్ దాంట్లో అయితే వేయాలి. ఇలా క్యూబ్స్ చేసుకొని పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు, అంటే పొద్దున్నే తీసుకోండి, పొద్దున్నే తీసుకుంటేనే ఈ క్యూబ్స్ అనేది ఒక 8 అవర్స్లో అయితే, 8 అవర్స్ పట్టదనుకోండి, ఒక 1 అవర్ 2 అవర్స్లోనే క్యూబ్స్ అయితే అవుతాయి. ఈ క్యూబ్స్ని రోజు మార్నింగ్ ఒక గ్లాస్లో 2 క్యూబ్స్ వేసుకొని వాటర్ పోసుకొని తాగేయడమే. అలా చేస్తే కొన్ని రోజుల్లోనే మీకు ఆ రిజల్ట్ అనేది అయితే వస్తుంది. హెయిర్కి కూడా చాలా మంచిది. ఇలాగే ఇప్పుడు ఈ మౌల్స్లో అంటే ఈ క్యూబ్స్ ఇలా వేసిన తర్వాత మిగిలింది ఉంటుంది కదా, దాన్ని కూడా హెయిర్కి కూడా పెట్టుకోవచ్చు. అది మంచిగా ఉంటుంది, మంచి రిజల్ట్స్ అనేది అయితే ఇస్తుంది. బీట్రూట్ క్యారెట్ కాబట్టి అన్నీ మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నవి వాడాం కాబట్టి ఎలాంటి ఇష్యూ అనేది అయితే రాదు. నేను ఇలా ఐస్ క్యూబ్స్ ఇలా చేసేసుకొని రోజు మార్నింగ్ అయితే మా వారికి ఇస్తూ నేను కూడా తాగుతున్నాను. ఎందుకంటే కొత్తగూడెంలో ఎండలు మామూలుగా ఉండవు, అందుకనేసి అయితే మేమైతే రోజు మార్నింగ్ అయితే ఇవి తీసుకుంటున్నాము. మీరు కూడా తీస్తారనేసి అయితే అనుకుంటున్నాను. వీడియో ఎలా ఉందనేది కూడా నాకు కామెంట్ చేయండి. కొంచెం వీడియోస్ కూడా చూడండి, షార్ట్సే కొంచెం కొంచెంగా పోతున్నాయి, ఇప్పుడు ఈ వీడియోస్ కూడా పోవడం లేదు. కొంచెం చూడండి వీడియోస్ కూడా. And thank you so much. Subscribe.